నా పేరు డి స్వప్న. మా నాన్నగారి పేరు డి నాగరాజు. నేను నైన్త్ క్లాస్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుతున్నాను. తెలియని మనుజుని సుఖముగా దెల్పందగు సుఖతరముగా దెల్పగా వచ్చును తెలిసిన వానిం తెలిసియు తెలియని నరుదెల్ప బ్రహ్మదేవుని వశమే. కివిరి ఇసుమున దైలంబు దీయవచ్చు, దవిలి మృగతృష్ణలో నీరు తాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, జేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. భూషలుగావు మర్త్యులకు భూరి మయాంగద తారాహారముల్ భూషిత కేశపాశ మృదుపుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు పురుషుని భూషిత జేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషములు నశించు నన్నియున్. బంగారపు భుజ కిరీటాలు, ముత్యాల హారాలు, చక్కగా అలంకరించబడిన కొప్పు, మృ- మృదువైన పుష్పాలు, సుగంధ నీటితో స్నానాలు, వీటిలో ఏ ఒక్కటి నిజమైన అలంకారాలు కావు. పవిత్రమైన వాక్కు మానవునికి నిజమైన అలంకారము. మానవునికి వాక్కు చక్కని అలంకారాలు, ఇతర అలంకారాలు తాత్కాలికాలు. Thank you.